Hi friends, welcome back to our channel Pavani Chidipi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అయిన రెసిపీ అండి. అదే పల్లి చిక్కీ ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో నేనైతే మీ అందరికీ కొలతలతో చెప్పి మరీ చేసి చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరైతే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం ముందు ఒక ప్లేట్లోకి అల్యూమినియం ఫాయిల్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు కనుక అది లేకపోతే ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిలోనికి ఒక కప్పు పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం ఎంతగా మంచిగా ఫ్రై చేసుకుంటే పల్లీ చికెన్ అంత టేస్ట్గా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు చల్లారి పెట్టుకోవాలండి. చూసారా, చల్లారిపోయిన తర్వాత పల్లీల మీద ఉన్న పొట్టును అలాగే వాటిని రెండు ముక్కల కింద చేసుకోవాలి. దానికోసం ఒక క్లాత్ తీసుకుని ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకుని చపాతీ కర్రతో ఇలాగా ప్రెస్ చేస్తూ రోల్ చేసామంటే మనకి ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. అలాగే రెండు ముక్కలుగా కూడా అవుతాయి. అప్పుడు ఆ వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆ పొట్టంతా మంచిగా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మరొకసారి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు బెల్లాన్ని అనేది వేసుకోవాలి. మీరు కొంచెం తీపి తక్కువ తినాలనిపిస్తే కనుక ఒక పావు కప్పు తగ్గించుకుని వేసుకోవచ్చు. ఒక కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం కరిగిన తర్వాత అందులోకి మరొక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలి. ఇంకా మీకు టేస్ట్గా రావాలంటే కనుక యాలకుల పొడి కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ పాకం అనేది ఎంత మంచిగా పర్ఫెక్ట్గా వస్తే పల్లి చిక్కీ అనేది అంత బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇలాగ మనం విరిచామంటే రెండు ముక్కల కింద అవ్వాలి. అప్పుడైతేనే మనకి పా పాకం సరిగ్గా వచ్చినట్టు. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకుని బెల్లం అంతా మంచిగా పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ అల్యూమినియం ఫాయిల్లోకి వేసేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ కర్రకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని ఇలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా చాకుతో ఎడ్జెస్ను సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. లేదంటే కనుక ఆరిన తర్వాత మనం కట్ చేసుకున్న అంత పర్ఫెక్ట్గా రావు. కాబట్టి వేడి మీద ఉన్నప్పుడు మీకు నచ్చిన సైజులో ఇలాగా ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని రెండు గంటల పాటు చల్లారనిద్దామండి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ అల్యూమినియం ఫాయిల్ అనేది మంచిగా రిమూవ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం కొద్దిగా ప్రెస్ చేస్తూ విరిచామంటే మనకి మంచిగా ఇవి విరిగిపోతాయి. చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పల్లి చిక్కీ అనేది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్.